ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒకటి పాల పళ్ళతో కాను ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కోడలు కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనమే.
అవునవునా. ఏది రెండు పళ్ళతో ఉంది, ఏది పాల పళ్ళతో ఉందినా?
ఇది రెండు పనులతో.
అవునా.
అది పన్నెండు లేదు.
ఎడం పక్కది రెండు పళ్ళు, కుడి పక్కది పాల పళ్ళు. అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి ఏమన్నా సాగినాయా దూడలో?
ఏ దానికి
గెలమే గిరకేసేటివి.
అవునా. ఎద్దుల బండి గుంటకుల చేద్దాం పట్లకైతే గ్యారంటీ.
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
దైందిన దైందిన
దైవందిన గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వెంకటరాముడు.
వెంకటరాముడు. అవునవునా. మీ నెంబర్ చెప్తాను మరి?
చెప్తారు.
చెప్పండి. తొంభై మూడు తొంభై ఒకటి సున్నా రెండు యాభై నాలుగు యాభై నాలుగు.
తొంభై ఒకటి సున్నా రెండు యాభై నాలుగు యాభై నాలుగు.
రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా కోడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కావాలంటే నేరుగా మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
బాగున్నావా?
బాగున్నా బాగున్నావా?
బాగున్నా.
రైట్.
మీ నాన్న వచ్చానా? ఏడాడే?